కొత్త బిచ్చగాడు పొద్దెరగడం చందంగా వైసీపీలో కొత్తగా పుట్టుకొచ్చిన పోతిన వెంకట మహేష్ వాస్తవాలు తెలుసుకోకుండా అవాకులు చవాకులు పేలుతున్నారని, కూటమిపై ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని జనసేన పార్టీ కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి హెచ్చరించారు. మంగళవారం విద్యాధరపురంలోని 44వ డివిజన్ జనసేన పార్టీ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. యువతను గంజాయి మత్తులో దించింది, గంజాయి సాగు చేసింది జగనే అని, అందువల్ల నేడు అనేక మంది యువత జీవితాలు బలైపోతున్నాయని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గంజాయి అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకుంటున్నారని, మహిళలకు కూడా పూర్తి భద్రత కల్పిస్తారని ప్రకటించారని తెలిపారు. హత్యకు గురైన చెరువు సెంటర్ నివాసితుని ఘటనలో కూడా ఎమ్మెల్యే అందుబాటులో లేకపోవడం వల్ల రాలేకపోయారని, జనసేన పార్టీ తరపు నుంచి తాను, బీజేపీ తరపు నుంచి అడ్డూరి శ్రీరామ్, టీడీపీ నేతలు ఆ కుటుంబాన్ని పరామర్శించారని అన్నారు. వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని పోతిన మహేష్ని హెచ్చరించారు. పెన్షన్లు ఏకమొత్తంగా పెంచి ఇచ్చిన ఘనత టీడీపీ ప్రభుత్వానికి, చంద్రబాబుకు దక్కుతుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. జగన్ తన 5 ఏళ్ల పాలనలో మాట తప్పి 250 రూపాయలు చొప్పున పెంచారని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. ప్రజల సొమ్ముతో సచివాలయాల నిర్మాణం జరిగిందని, జగన్ సొంత డబ్బుతో కాదని వివరించారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, కూటమి మీద బురద జల్లే కార్యక్రమాలు మానుకోవాలని, లేకుంటే జనసేన పార్టీ కార్యాలయం నుండి 2 చిడతలు పంపిస్తామని, వాటితో జగన్ భజన చేసుకోవాలని ఈ సందర్భంగా ఆమె సూచించారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, వైఎస్ఆర్సీపీలో కొత్తగా పుట్టుకొచ్చిన నాయకుడు పోతిన వెంకట మహేష్ గారు నిన్న ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. పోతిన వెంకట మహేష్ గారికి మాట్లాడడానికి ఏదో ఒక కారణం కావాలి. ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడడం తప్పే వేరే అందులో నిజాలు ఉన్నాయా లేవా కూడా ఆయనకి అవసరం లేదు. ఆయన మాట్లాడింది ఏంటంటే, మొన్న ఒక ఘటన జరిగింది. ఒక ఆడపిల్ల తండ్రి, వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పకూడదు, ఎందుకంటే ఆ అమ్మాయి తండ్రి మధ్యతరగతిగా ఒక మణికంఠ అనే వ్యక్తి తన కూతుర్ని వేధిస్తున్నాడని వాళ్ళ ఇంటికి వెళ్ళి, బాబు మా అమ్మాయి జోలికి రావద్దు అని చెప్పి ఆయన ప్రసాద్ గారు అని హెచ్చరించి రావడంతో ఆయన దాన్ని ఆ మణికంఠ అనే వ్యక్తి కక్ష పెట్టుకొని ఆయన షాపు కట్టేసి వస్తున్న టైంలో అతన్ని కత్తితో నరికి చంపడం జరిగింది. ఆ సంఘటన తెలియగానే జనసేన పార్టీ నుంచి నేను వెళ్ళి పరామర్శించాను. అలాగే బీజేపీ పార్టీ నుంచి అడ్డూరి శ్రీరామ్ గారు, తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు ముగ్గురు కూడా వెళ్ళి వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి పరామర్శించాం. సుజనా చౌదరి గారు అందుబాటులో లేకపోవడం వల్ల అడ్డూరి శ్రీరామ్ గారు కుటుంబానికి అండగా నిలబడ్డారు. జనసేన పార్టీ నుంచి మేము కూడా అండగా నిలబడ్డాం.
సుజనా చౌదరి గారు వాళ్ళ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తానన్నారు, వాళ్ళ కుటుంబానికి భరోసాగా నిలబడతానన్నారు. ఇవన్నీ కూడా మేము మాట్లాడడం జరిగింది. పోతిన వెంకట మహేష్ గారు ఏమీ తెలియకుండా ఇష్టానుసారంగా మీరు మాట్లాడితే కనుక ఊరుకునేది లేదు. అలాగే మణికంఠ అనే ఒక వ్యక్తి కేశినేని చిన్ని గారితో ఏదో ఒక సెల్ఫీ దిగారు. ఆయన ఏదో గెలిచాక ఒక అభినందన సభలో ఎవరు అనేక లక్షల మంది కలుస్తారు రాజకీయాల్లో ఉన్నప్పుడు, వాళ్ళందరూ కూడా నాయకులు పార్టీ కార్యకర్తలు అయిపోతారా? పార్టీకి అనుసంధానం అయిపోతారా? ఎలా అవుతారు అలాగా? మీరు ఎలా మాట్లాడతారు? ఏవేవో పిచ్చి పిచ్చి ఫోటోలు చూపించేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ మణికంఠ అనే ఒక వ్యక్తి మద్దతుదారుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు అసలు అలా ఎలా మాట్లాడతారు? మణికంఠ అనే వ్యక్తి ఎవరో పార్టీకి ఎటువంటి పార్టీకి సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక దుర్మార్గుడు, ఒక ఆకతాయి వెధవ. అలాంటి వెధవని మీరు పార్టీలకి ఎలా అనుసంధానం చేసి మాట్లాడతారు? తను తనంతడు తనే వెళ్ళి కృష్ణలంక పోలీస్ స్టేషన్లో తను నేనే చంపాను అని చెప్పి లొంగిపోయాడు. తను అక్కడే ఉన్నాడు ప్రస్తుతానికి. ఇంకా కఠిన చర్యలు తీసుకుంటది, శిక్ష పడే విధంగానే కూటమి అధికారంలో ఉంది కాబట్టి తనకి శిక్ష పడిద్ది. దాని గురించి ఇంకా మీరు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? వైఎస్ఆర్సీపీ నాయకులు, వైసీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లేని బాధ అంతా కూడా మీకు వచ్చేస్తుంది. ఏదో సామెత ఉంది, కందకలేని దురద కత్తిపేటకి ఎందుకు అన్నట్టు అది గుర్తొస్తుంది మాకు మిమ్మల్ని చూస్తుంటే. అలా ఉన్నాయి మీ మాటలు. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడుతున్నారు. కోతవేడు దూరంలోనే పవన్ కళ్యాణ్ గారి క్యాంప్ ఆఫీస్ ఉంది. ఇంత సంఘటన జరిగితే కనీసం స్పందించలేదు పవన్ కళ్యాణ్ గారు అని మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడాల్సి వస్తే గత 5 ఏళ్ళు ఒక నెల రోజులు కూడా అవ్వలేదు కూటమి అధికారంలోకి వచ్చి, కానీ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. కోటవేడు దూరంలో తాడేపల్లి ప్యాలెస్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతమంది ఆడపిల్లలకి అత్యాచారాలు జరిగినాయి, ఎంతమంది ఆడపిల్లలు హత్య చేయబడ్డారు, ఎంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయ్యారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారా? ఒక్కరికైనా శిక్ష పడింది అని చెప్పి నిరూపించగలిగారా? ఒక్కరినైనా శిక్ష పడేది, ఇదిగో వీళ్ళని మేము శిక్షించాం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, ఈ ఆడపిల్లకి అన్యాయం జరిగిందని అని చెప్పి ఎవరికైనా శిక్ష వేయగలిగారా వాళ్ళు? మీరు వాళ్ళ గురించి మాట్లాడాలి మీరు దమ్ముంటే, అంతేగాని కూటమి గురించి, కూటమి నాయకుల గురించి మాట్లాడాల్సిన అవసరం, అర్హత మీకు లేదని నేను తెలియజేస్తున్నాను. అలాగే గంజాయి కూటమి వచ్చాక గంజాయి ఎక్కువైపోయింది, మహిళలకి రక్షణ లేదని మీరు మాట్లాడుతున్నారు. బుద్ధి ఉండాలి కొంచెమైనా మీకు ఆ మాట మాట్లాడడానికి. గంజాయి ఎక్కువైందన్న, గంజాయి సాగు విపరీతంగా పెరిగిందన్న వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది.
దుర్మరణం పారిన అలియాడు. ఒక ఆడపిల్ల అన్యాయంగా బలయ్యింది అన్న కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్లే. గంజాయి పెంచింది వాళ్ళే, యువతని గంజాయి వైపు తీసుకెళ్ళింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారే. దీనికి ప్రత్యక్ష సాక్షులు ప్రజలే. ఈ రోజు యువత అందరూ నాశనం అయిపోయారన్నా, యువత అందరూ ఇలా జీవితాలు నాశనం చేసుకున్నారన్నా కూడా కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక నిర్లక్ష్యమే. గంజాయి ఇచ్చలవిడిగా యువతకు అందించింది వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలే. ఈరోజు మీ చేతకానితనం వల్లే యువత జీవితాలు బలైపోతున్నాయి. కేవలం అది మాట్లాడకుండా మీరు కూటమి గురించి మాట్లాడతారు. ఆడపిల్లలకి భద్రత లేదా? ఆడపిల్లలకి భద్రత జగన్ పోయినసారి 2014లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎంతమంది మహిళలు ఎలా ఉన్నారు, ఎంతమంది మహిళలు అదృశ్యమయ్యారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎంతమంది మహిళలు అత్యాచారాలు జరిగినాయి, ఎంతమంది మహిళలు కనబడకుండా పోయారో మీరు చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ చెప్పిన మాట, మహిళలకి భద్రత కల్పించే పార్టీ జనసేన పార్టీ, అందులో ముందుండే party Janasena party. BJP, Janasena, Telugu Desam ఈ మూడు కూడా మహిళలకి ఏమాత్రం కూడా అన్యాయం జరగకుండా భద్రత కల్పిస్తుంది. అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా కఠిన చర్యలు తీసుకుంటారని కూడా తెలియజేశారు. మీరు కొత్తగా కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు మీరు ఏదో ఒకటి సబ్జెక్ట్ కావాలని ఇష్టానుసారం కనుక మాట్లాడితే కనుక మేము ఊరుకోమని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం కూడా మీరు మాట్లాడారు నిన్న, ఏంటంటే పెన్షన్ల గురించి, పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు. పొద్దున 6 కాడి నుంచి పెన్షన్ల పంపిణీ ఎవరన్నా మొదలు పెట్టారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారే, ఇంకెవ్వరూ లేరని చెప్పి మీరు గొప్పగా మాట్లాడుతున్నారు. పెన్షన్లు పెంపుదల చేసింది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారే. పెన్షన్లు కొంచెం కొంచెం ప్రతిసారి పెంచుకుంటా వచ్చి వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి అందరికీ కూడా పెన్షన్లు పెంచుకుంటా వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారే. జగన్మోహన్ రెడ్డి గారు నేను పెన్షన్ పెంచుతానని చెప్పి ఆ 250 ఈ 5 సంవత్సరాల నుంచి 250 దగ్గరే ఆగిపోయాడు ఆయన, పెంచింది ఏమీ లేదు అని నేను తెలియజేస్తున్నాను. మీరు మర్చిపోయినట్టున్నారు, ఒకసారి గతంకి వెళ్ళి గుర్తు చేసుకోండి. వైఎస్ఆర్సీపీ కండవా కప్పుకోగానే ఫ్రెష్గా అన్ని మాట్లాడేస్తే కుదరవు అని నేను తెలియజేస్తున్నా. అలాగే 15,000 సచివాలయాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు, ఆ సచివాలయాల నుంచే మీరు పెన్షన్లు అందజేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ప్యాలెస్ నుంచి, బెంగళూరు ప్యాలెస్ నుంచి సొంత డబ్బులు తీసుకొచ్చి సచివాలయాలు ఏం పెట్టలేదు. మహేష్ గారు మీకే ప్రజల సొమ్ముతో సచివాలయాలు పెట్టారు, ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చెప్పి ప్రతి గ్రామ సచివాలయాలు పెట్టారు. అది ప్రజల సొమ్ము, జగన్మోహన్ రెడ్డి గారి సొమ్మేం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరు ఇష్టానుసారం కనుక మాట్లాడితే గనక ఈసారి ఊరుకునేది లేరు. నోరు అదుపులో పెట్టుకొని ఉంటే బాగుంటది. పదే పదే కూటమి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు కానీ విమర్శిస్తే కనుక మర్యాద ఉండదు. నోరు అదుపులో పెట్టుకొని మీరేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏదో పదవులు అంట కడతాడని చెప్పి మా మీద, కూటమి మీద మీరు బురద చల్లొద్దు. పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తద్దు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు జనసేన పార్టీ నుంచి 2 చిడతలు పంపిస్తాము. ఆ చిడతలు వాయించుకొని జగన్మోహన్ రెడ్డి గారు భజన చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.